Telangana recruit increment increment recovery ఆరు వందల ఎనభై ఆరు వందల యాభై ఎనిమిది మంది ఉద్యోగుల వేతనాల నుంచి కోత. జలమండలిలో రెగ్యులరైజ్ అయిన వారికి తప్పని కష్టాలు. జలమండలిలో telangana ఇంక్రీ అంటే మనకి ఇంక్రిమెంట్ రికవరీకి ఆ శాఖ పరిధిలోని ఆర్థిక విభాగం నుంచి తాజాగా ఆదేశాలు రావటం ఇప్పుడు చర్చనీయాంశమైంది. అయితే ఇంక్రిమెంట్ ఎలా? telangana ఉద్యమంలో ప్రభుత్వ ఉద్యోగులు పోషించిన పాత్ర గుర్తుగా రాష్ట్ర ఆవిర్భావం అనంతరం ఉద్యోగులందరికీ telangana ప్రత్యేక ఇంక్రిమెంట్ మంజూరు చేస్తూ అప్పటి ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటిన చెల్లించిన ఆగస్టు నెల వేతనం నుంచి ప్రత్యేక ఇంక్రిమెంట్ను అమలు చేస్తూ వస్తుంది. ప్రతి నెల వేతనంతో భాగంగా ఇంక్రిమెంట్ సర్వీసు ముగిసే వరకు కూడా వర్తిస్తుందని ఆ జీవోలో ప్రకటించింది. అయితే జలమండలిలో వర్తింపు అయితే ఎలా? జలమండలి పారిశుధ్య విభాగంలో ఇరవై ఐదు ఏళ్లుగా సేవలందిస్తున్న సుమారు ఆరు వందల యాభై ఎనిమిది మంది హెచ్ఆర్ ఎన్ఎంఆర్లను ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు జూన్ ఇరవై మూడున రెగ్యులర్ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం అదే సంవత్సరం ఆగస్టు పదమూడు జీవో నెంబర్ ఇరవై మూడు ఆర్డర్తో ప్రభుత్వ సర్వీసులో ఉన్న ఉద్యోగులందరికీ telangana ఇంక్రిమెంట్ అయితే మంజూరు చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. పారిశుధ్య విభాగంలో రెగ్యులర్ అయిన సర్వీసులు ఉన్న వారికి కూడా ఈ ఇంక్రిమెంట్లు అయితే వర్తింపజేశారు. జీవో తేదీని పరిగణలోకి తీసుకోవాలి. telangana ఇంక్రిమెంట్ మంజూరు చేస్తూ జీవో జారీ చేసిన రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదమూడు తేదీని కట్ ఆఫ్ పరిగణలోకి తీసుకోవాలని జలమండలి ఉద్యోగులు ఉన్నతాధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. రాష్ట్ర ఆవిర్భావ అనంతరం రెగ్యులరైజ్ అయిన ఉద్యోగులు, తాత్కాలిక ఉద్యోగులు కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములుగా ఉన్నారని వారు గుర్తు చేస్తున్నారు. ప్రభుత్వ ఉత్తర్వులు జారీ అయిన నాటికే ప్రభుత్వ సర్వీసులో ఉన్న కారణంగా telangana ఇంక్రిమెంట్ తమకు కూడా వస్తుందని వారు పేర్కొంటున్నారు. నాలుగో తరగతి ఉద్యోగులను తమ వేతనాలు ఉండటమే తక్కువని, అందులో నుంచి ఇంక్రిమెంట్లు సొమ్ము మొత్తం రికవరీ చేస్తే ఆర్థికంగా భారం అవుతుంది అంటున్నారు. సో ఈ విధంగా వీరందరి నుంచి కూడా డబ్బులు అయితే రివర్స్లో తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. రికవరీ చేస్తున్నారు ఇంక్రిమెంట్లు. ఇది ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు ఉద్యోగులకు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.